హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఈ వీడియోలో fish pakodi ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ fish pakodi అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అందరు నార్మల్గా ఫిష్ ఫ్రై అయితే ప్రిపేర్ చేస్తూ ఉంటారు కదండి. ఈరోజు మనం కొంచెం వెరైటీగా fish pakodi ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు నేను ఈ fish pakodi కోసం నేనైతే ఒక కేజీ వరకు చేపలు తీసుకున్నానండి. ఇలా తీసుకున్న ఈ చేపలను ఇలా నీట్గా వాష్ చేసి వీటిని ఇలా చిన్న చిన్న కొబ్బరి ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఇందులో పొట్ట భాగం ఉంటుంది కదండి, దాన్ని తీసేసి ఇలా కొబ్బరి ముక్కల్లాగా మనం ఈ చేపని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసి మనం ఒక బౌల్ తీసుకొని ఇందులో టూ టేబుల్ స్పూన్లు రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, next one table spoon salt, తర్వాత one and half table spoon dhaniya powder వేసుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర పౌడర్ వేసుకోవాలండి. తర్వాత టూ టేబుల్ స్పూన్లు రైస్ ఫ్లోర్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి టూ టేబుల్ స్పూన్ల వరకు గట్టి పెరుగు అనేది యాడ్ చేసుకోవాలండి. తర్వాత ఇందులోకి టూ టేబుల్ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ పౌడర్ వేసుకోవాలి. Next half table spoon garam masala add చేసుకోవాలండి. తర్వాత ఇందులో ఒక టూ లేదా త్రీ టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులో టూ టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఈ మసాలా మొత్తాన్ని మనం ఈ విధంగా కలుపుకోవాలండి. కొంచెం జారుగా కలుపుకోవాలి. మీకు కొంచెం జారుగా రాకపోతే కొంచెం వాటర్ యాడ్ చేసి ఈ విధంగా కలుపుకోవాలండి. ఈ మసాలా అనేది చూసారు కదా, ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసిన తర్వాత మనం క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న ఈ చేప ముక్కల్ని మనం ఈ మసాలాలోకి యాడ్ చేసుకోవాలండి. మొత్తం ముక్కలన్నీ ఈ విధంగా మనం మసాలాలోకి యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ మసాలా మొత్తం ఈ ముక్కలకి బాగా పట్టేటట్టు మనం ఈ విధంగా ఈ ముక్కలను ఒక రెండు మూడు నిమిషాల పాటు ఈ విధంగా కలుపుతూ ఉండాలండి. చేత్తో కలిపితేనే ఇవి మనకు ఈ మసాలా మొత్తం ముక్కలకి బాగా పడుతుంది. ఇలా కలిపిన తర్వాత ఇందులో ఫైనల్గా అరచెక్క నిమ్మరసం అనేది పిండుకోవాలండి. ఇలా పిండిన తర్వాత మరొకసారి ఈ మొత్తాన్ని కలిపేసుకుందాం. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఈ బౌల్ పైన మూత పెట్టి ఈ బౌల్ని మనం ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ లేదా వన్ అవర్ పాటు పెట్టుకోవాలండి. ఈలోపు మనం స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఇందులో డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ని మనం యాడ్ చేసుకోవాలి. ఆయిల్ ఈ విధంగా హీట్ ఎక్కిన తర్వాత మనం మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న ఈ చేప ముక్కలను తీసుకొని మరొకసారి కలుపుకొని ఈ విధంగా చికెన్ ముక్కల్లాగా ఆయిల్లోకి మనం యాడ్ చేసుకోవాలండి.
మనకు ఈ ఆయిల్లోకి ఎన్ని ముక్కలు సరిపోతాయో అన్ని ముక్కల్ని మనం ఈ విధంగా ఆయిల్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ చేప ముక్కలను మనం మ్యాగ్నేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదండి. ఫ్రిడ్జ్లోంచి తీసిన వెంటనే ఈ ముక్కలను ఆయిల్లోకి యాడ్ చేసుకోకూడదు. ఒక రెండు నిమిషాలు బయట పెట్టి తర్వాత ఈ చేప ముక్కలను మనం ఆయిల్లోకి యాడ్ చేసుకోవాలండి. మనం ఈ ముక్కలను ఆయిల్లోకి యాడ్ చేసిన తర్వాత మంట మరీ లోలో కాకుండా మరీ హైలో కాకుండా మీడియంలో పెట్టి వీటిని తిప్పుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలండి.
ఇలా మీడియం.
మీడియంలో పెట్టి తిప్పుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవటం వల్ల ఈ చేప ముక్క అనేది లోపల నుంచి చాలా పర్ఫెక్ట్గా కుక్ అవుతుందండి. చూసారు కదండి, ఇవి బాగా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని తిప్పుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవి మనకు రెడీ అయిపోయినాయి. వీటిని మనం ప్లేట్లో తీసేసుకుందాం. ఈ fish pakodi టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. పప్పులోకి, రసంలోకి అండ్ సాంబార్లోకి సైడ్ డిష్గా చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. చూసారు కదండి, ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని మనం ఈ ముక్కలను ఈ ప్లేట్లోకి తీసేసుకుందాం. మనం మిగిలిన ముక్కలను కూడా ఇదే విధంగా డీప్ ఫ్రై చేసేసుకొని అన్నిటిని కూడా ఈ ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు దీనిపైన కొంచెం కొత్తిమీర, నిమ్మ చెక్కతో గార్నిష్ చేసుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండే fish pakodi అనేది రెడీ అయిపోయినట్లే. అంతేనండి. చూసారు కదా, fish pakodi చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. నచ్చితే మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. అంతేకాకుండా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి అలానే మన ఛానల్ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching. Bye bye.